సంక్షేమ వసతి గృహాల్లో ఏం జరుగుతోంది? బాలికలకు భద్రత ఉందా? వేలల్లో జీతాలు తీసుకుంటున్న సిబ్బంది విద్యార్థినుల క్షేమం మాట మరుస్తున్నారా? మొన్న వరంగల్ జిల్లా ఘటన, ఇప్పుడు రంగారెడ్డి జిల్లాలో పరిస్థితి చూస్తుంటే అవును అనే సమాధానం వస్తుంది. వరంగల్ జిల్లా మూడు చెక్కలపల్లి గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో ఇద్దరు బాలికలు అనుమానాస్పదంగా మృతి చెంది రోజులు గడుస్తున్నా సంక్షేమ వసతి గృహాల సిబ్బందికి చీమ కుట్టినట్లయినా ఉండటం లేదు. రంగారెడ్డి జిల్లాలో ఇద్దరు విద్యార్థినులు అదృశ్యమై నెల రోజులు గడుస్తుండటం వసతి గృహాల్లో బాలికల భద్రత పట్ల ఆందోళన కలిగిస్తోంది.
ఈ ఇద్దరు బాలికలు రంగారెడ్డి జిల్లా గౌలిదొడ్డిలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో చదువుతున్నారు. ఒకరు మలక్పేట మూసారాంబాగ్కు చెందిన మురళీ మనోహర్ కుమార్తె ధరణిశ్రీ, మరొకరు రంగారెడ్డి జిల్లా పూడూరుకు చెందిన వెంకటయ్య తనయ మమత. ధరణిశ్రీ తొమ్మిదో తరగతి చదువుతుండగా మమత ఎనిమిదవ తరగతి అభ్యసిస్తోంది. సంక్షేమ వసతిగృహంలో ఉంటున్న ఈ ఇద్దరు రెండు వేల పదిహేను డిసెంబర్ ఏడున అదృశ్యమయ్యారు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. కనిపించకుండా పోయి నెల రోజులవుతున్నా ఇప్పటి వరకు వీరి ఆచూకీ లభించలేదు. అన్ని చోట్ల వెతుకుతున్నామని చెప్పడం మినహా వసతిగృహం బాధ్యుల మాటలకు చేతలకు పొంతన కనిపించడం లేదు.
అన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళు ఇంకా దొరకట్లేదు. కానీ ఇంకా మేము మా సర్చ్ అంతా కొనసాగిస్తున్నాము. ధర్ణశ్రీ అండ్ మమత వాళ్ళు చాలా క్లోజ్ ఫ్రెండ్స్. వాళ్ళిద్దరూ కలిసి ఏమైనా ప్లేసెస్ చూడాలని ఇష్టపడి బయటకు వెళ్ళాలని మేము అనుకుంటున్నాము. సో క్యాంపస్లో మేము వాచ్మెన్ అందరూ ఉంటాము, కానీ వాళ్ళు ఎలా బయటకు వెళ్ళారనేది మాకు తెలియటం లేదు సార్. బుక్స్ అంతా సెర్చ్ చేసిన తర్వాత ధర్ణశ్రీ అనే అమ్మాయి మాత్రం బుక్లో తను Calvary temple, Medak church plus Tirupati temple చూడాలని చాలా కోరికగా ఉంది. We want we like to see those places అని రాసుకుంటాము.
వసతిగృహం నుంచి ఎవరైనా బయటకు వెళ్లడం అంత సులువు కాదు. బయటకు వెళ్లడం, లోపలికి రావడం సిబ్బంది నిత్యం పర్యవేక్షిస్తుంటారు. అందులోనూ బాలికల వసతిగృహం కావడం వల్ల మరింత జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అంతా పగడ్బందీగా ఉండగా ఎలా వెళ్లగలిగారో తెలుసుకోకుండా కేవలం పిల్లలు తప్పిపోయారని సమాచారం ఇస్తే సరిపోతుందా అని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు.
ఇద్దరు పిల్లల్ని పట్టుకోలేకపోతే గవర్నమెంట్ ఇన్ని కోట్లు లక్షలు ఖర్చు పెట్టి పోలీసులకు వాట్సాప్ అని, ఈ she teams అని, హోమ్ మినిస్టర్ గారు కూడా ఏవేవో చేస్తున్నామని చెప్తుండ్రు, ఆ కమిషనర్ గారు సిపి ఆనంద్ గారు అని, ఈ టీవీలలో పేపర్లలో చూపించుకోవడానికని. అసలు ఇద్దరు పిల్లలు ఎక్కడ పోయినట్లు ఇరవై ఐదు రోజుల నుంచి కనీసం ఇప్పుడు వరంగల్ జరిగి ఇన్సిడెంట్ జరిగినాక ఇద్దరు పాపలు చనిపోయినాక మా పాపలు తిరిగి వస్తావా లేదా అని మాకు చాలా భయమవుతుంది మాకు.
ఇద్దరు బాలికలు తప్పిపోయిన వ్యవహారంలో గాలింపు చర్యలు కూడా తూతూ మంత్రంగానే సాగిపోతున్నాయనేందుకు పోలీసుల మాటలే నిదర్శనంగా కనిపిస్తున్నాయి. అన్ని పోలీస్ స్టేషన్లకు సమాచారం పంపించామని ఓ ఎస్ఐ కానిస్టేబుల్ ప్రత్యేకంగా వెతికే పనిలోనే ఉన్నారని సెలవిస్తున్నారు. ఎఫ్ఐఆర్ నమోదు మినహా విద్యార్థినుల అదృశ్యం వెనక కారణాలు ఏమై ఉంటాయి? సంక్షేమ పాఠశాల సిబ్బంది ప్రమేయం ఏమైనా ఉందా? రకరకాల కోణాల్లో దర్యాప్తు చేస్తున్నా దాఖలాలు కనిపించడం లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.
ముందే ప్లాన్ చేసుకున్నట్టుగా పొద్దున four thirty four o'clock లేచి వెళ్ళిపోయినారు. బయటకు వచ్చి కొంచెం లాస్ట్ ఎవిడెన్స్ ఏంటంటే బయటకు వచ్చి ఒక ఏదో ఆటో ఎక్కి బీహెచ్ఏల దగ్గర తిరిగినారని తెలిసింది. అక్కడ కూడా మనం వెరిఫై చేస్తాం. తర్వాత చిన్న చిన్న అనుమాన ప్రదేశాలన్నింటిలో మనం వెతుకుతున్నాం. మనం వైడ్ పబ్లిసిటీ కూడా ఇచ్చినాం. కొన్ని కాల్స్ వస్తున్నాయి, కానీ అవన్నీ సరైన కాల్స్ కావు. ప్రాబ్లీ ఎవరికైనా సరైన సమాచారం ఉంటే పోలీసులకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
వసతి గృహం నుంచి ఇద్దరు బాలికలు చెప్పా పెట్టకుండా పోయారంటే కారణాలు ఏమై ఉంటాయి? వాళ్ళిష్ట ప్రకారమే వెళ్లుంటారని ప్రిన్సిపల్ చెబితే సరిపోతుందా? వాళ్లను కంటికి రెప్పలా చూసుకోవాల్సిన బాధ్యత సిబ్బందికి లేదా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. గౌలిదొడ్డిలోని సంక్షేమ పాఠశాలలో జూనియర్ కళాశాల సైతం ఉంది. అధునాతన భవనాలతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. భద్రత కోసం చుట్టూ ప్రహరీ ఏర్పాటు చేశారు. ఇలాంటి చోటు నుంచి ఇద్దరు బాలికలు ఉదయాన్నే చెప్పా పెట్టకుండా వెళ్లిపోయారనడం సిబ్బంది బాధ్యతారాహిత్యానికి నిదర్శనంగా కనిపిస్తోంది. ఇద్దరు విద్యార్థినులు కనిపించకుండా పోయి నెల రోజులవుతున్నా విద్యాశాఖ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? దీనికి ఎవరైనా బాధ్యులను చేశారా? అలాగైతే ఇందుకు మూల్యంగా సిబ్బందిలో ఎవరి మీదైనా క్రమశిక్షణా చర్యలు తీసుకున్నారా అంటే కేవలం అక్కడి వాచ్మెన్ను తొలగించి చేతులు దులిపేసుకున్నారు.